నా దగ్గర ఎవరికి డబ్బులు కానీ ఎలాంటి మందు అలాంటి ఏం పంచకుండా కాలి నడకతోనే నడుచుకుంటూ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ చిన్న మైక్తోనే బైక్ మీద ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అభివృద్ధి చేసేవాడు డబ్బులు పంచడు, డబ్బులు పంచే పంచే వ్యక్తి లాభం కోసం చూస్తాడు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వచ్చి ఇక్కడ జరుగుతున్న గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులకు అధికారులకు తెలియడమే లక్ష్యంగా ముందుకు వచ్చాను. మన గ్రామంలో వెనుకబడిపోవడానికి గల కారణాలు కారణాలు జరుగుతున్న అన్యాయాల్ని ముందు ముందుకు తీసుకెళ్తూ అధికారుల దృష్టికి, అలాగే కలెక్టర్ గారి దృష్టికి, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారి దృష్టికి, ఆ పైన రాష్ట్ర లెవెల్లో మనకు జరుగుతున్న అన్యాయాలన్నింటినీ గొంతు విప్పి మాట్లాడడానికే ఇండిపెండెంట్ అభ్యర్థి అభ్యర్థిగా ముందుకు వచ్చిన. మాకు సముద్రాల విలేజ్ అనేది స్టేషన్ ఘన్పూర్ మండలంలో లాస్ట్ విలేజ్గా ఉన్నది. అందువల్లనే మా విలేజ్కి నిధులు రాకపోవడానికి కారణం వెనుకబడి పోయిన విలేజ్ విలేజ్ లాగా మారిపోయింది. ఇంతకుముందు కూడా మా విలేజ్లో రోడ్లు సరిగా లేవు. ఆ విషయాన్ని గత నెల క్రితం కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. తీసుకుపోయి గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి నాలుగు వందల యాభై మీటర్ల రోడ్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దానిలో ఎమ్మెల్యే గారి కూడా మాకు సానుకూలంగా స్పందించిండ్రు. ప్రతి విషయాన్ని కూడా అధికారుల దృష్టికి, పొలిటికల్ లీడర్ల దృష్టికి తీసుకుపోయి కావాల్సిన అభివృద్ధి పనులు చేయించుకోవడమే ముఖ్య లక్ష్యంగా భావించి ఇండిపెండెంట్ అభ్య అభ్యర్థిగా పోటీ చేసినాను. ఎవరితోని మనం అందరితోని బాగుండాలి, అందరిలో మనం ఉండాలనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చిన. అభివృద్ధి పనులు విలేజ్లో ఉన్న ప్రతి వాడ వాడకు వీధి లైట్లు కానీ, మురికి నీళ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, నల్ల నీళ్ళు కావచ్చు, కొన్ని లెవెన్ కేవీ లైన్ కూడా విలేజ్ విలేజ్లో ఇండ్లపై నుంచి పోతుంది. అది కూడా మా అందరికీ చాలా మందికి ప్రమాదకరంగా మారింది. దాన్ని తీసేసి దాన్ని ఊరు బయట నుంచి తీసుకొచ్చే విధంగా మార్చ మార్చానని మాట ఇస్తున్నా. మళ్ళీ సముద్రాల విలేజ్కి మా ఊ మా స్టేజ్ దగ్గర నుంచి కిలోమీటర్న్నర దూరం ఉన్నది. నైట్ అయిందంటే వీధి వాసులకు అక్కడి నుంచి రావడానికి ఇబ్బందిగా ఉన్నది. చీకట్లో పాములు, తేళ్ళు, పురుగు పుషి కరిచే ప్రమాదం ఉన్నది. దానికి సోలార్ లైట్లు ఒక నాలుగు ఏర్పాటు చేసి ఆ రోడ్డుకి ఇరువైపులా పాలకుర్తి వైపు రోడ్డుకు, ఇటు గన్పూర్ రోడ్డుకి రెండు స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసి సోలార్ లైట్లు, దా దాంతోపాటు అక్కడి నుంచి మత్తడి వరకు వీధి దీపాలు ఎలిగే విధంగా పోల్లని ఏర్పాటు చేస్తానని మాట ఇస్తున్నా. డెవలప్ గ్రామం డెవలప్ కావడానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి, చదువుకున్న యువకులు ముందుకు రావాలి అనే ఒకే ఒక ఉద్దేశంతోనే ముందుకు వచ్చిన.
మీకు వచ్చిన గుర్తు ఏంది చెప్పు.
నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు.
గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తు కోటేసి నన్ను బాజీ మేడతో గెలిపించండి.
గ్రామ ప్రజలందరూ నిజాయితీ పరుడైన ఎవరైతే నిజాయితీ పరులు ఉంటారో వాళ్ళను గుర్తించి గుర్తించి నిజాయితీ పరులకు మాత్రమే ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నా. నిజాయితీకి ప్రతిరూపం ఎవరైతే ఉన్నారో వాళ్ళనే గెలిపించండి. అలాగే ఇప్పుడు మా మోతకుంట కట్ట ఉంది ఒకటి, గిద్దకుంట కట్టకి అధికారుల దృష్టికి తీసుకుపోయి సంవత్సరం నుండి వాళ్ళకు ఎఫ్టీఎల్ నిర్ చెరువు ఎఫ్టీఎల్ నిర్మి నిర్మించాలని చెప్పేసి చేయడం జరిగింది. దానికి ఎస్టిమేషన్ శాంక్షన్ కూడా అయింది. ఆ మత్తడి తొలగిపోయి కూడా ఆరు సంవత్సరాలు అవుతుంది. అధికా అధికారుల దృష్టికి తీసుకుపోయినా తొమ్మిది లక్షలు అది శాంక్షన్ తీసుకురావడం జరిగింది. యాదవ్ సంఘం కమిటీలు కూడా ఇక్కడ నా మూడు సంవత్సరాల నుంచి గోడలు కట్టిండ్లు, అది మొత్తం నిరుపయోగకరంగా మారింది. దానిలో గడ్డి చెట్లు చెదారంతో నిండి ఉన్నది. ఆ డెవలప్మెంట్ పనులు ఆగిపోవడంతో అవి ఆ పనులు మధ్యలో ఆగిపోవడానికి గల కారణాలు ఏంటి అని కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి అడిగి దానికి ఒక ఐదు లక్షలు మంజూరు చేపి చేపించుకోవడం జరిగింది. మంచి పనులకు ముందుండాలి, యువతంతా తోడుండాలి, ఇదే నా నినాదం. ప్రజలారా ఆలోచించండి. ఇవాళ పది రూపాయలు పంచిండంటే వంద రూపాయలకు ఆశించే ముందుకొస్తారు, కానీ నిజాయితీతో ముందుకు వచ్చేవాడిని గుర్తించండి. డబ్బులు కాదు మనకు ముఖ్యం, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మనకు ముందు తరాలకు మార్గదర్శకాలు ఇచ్చేవారిని చూడండి. గొంతెత్తి మాట్లాడి మన విలేజ్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి అధికారుల దృష్టికి తీసుకుపోయే వ్యక్తిని గెలిపించుకోండి. ఇంట్లో వీధి లైట్లు వీధి పంట పోతాంటే వీధి లైట్లు వెలగకున్నా కానీ మీ కొడుకు నిలబడిపోయారు. రామ గ్రామం కోసం పాటుపడుతున్నా చేయించుకుంటూ వచ్చింది. దీనికి ఓటు వేసి గెలిపించుకోవాలి. మీకు ఇంట్లో ఉన్న సమస్యలు కానీ మీకు టైంకు పెన్షన్.
సముద్రాల గ్రామ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా మన ఊరు ముద్దుబిడ్డ కత్తుల రాజన్న ఉంగరం గుర్తుకు ఓటు వేసి అన్నను గెలిపించుకుందాం.
మెల్లగా.